జై శ్రీరామ్ అందరికీ. ఈ వీడియోలో నేను చెప్పొచ్చేది ఏంటంటే, గత రెండు వీడియోలో చెప్పిన విషయమే ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. అదే శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రాసిన వివేక చూడామణిలు. వివేక చూడామణిలో మనం మొదటి భాగంలో కొంత వారి యొక్క జీవిత విషయాలు, అలాగే వారి యొక్క బ్రహ్మనిష్ట మహత్యం, వారు రాసిన వాటిలో బ్రహ్మనిష్ట మహత్యం గురించి మొదటి వీడియోలో మాట్లాడుకున్నాం. రెండవ వీడియోలో మనం జ్ఞానప్రాప్తికి ఉపాయము, అధికార నిరూపణము, సాధనా చతుష్టయము, గురువాశ్రయము, ప్రశ్నా విధి మాట్లాడుకున్నాం. ఈరోజు మనం ఉపదేశ విద్యా విధానము, శిష్య ప్రశంస, స్వప్రయత్నం యొక్క ప్రాధాన్యము, ఆత్మజ్ఞాన మహత్యము, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. మనం ఈ వీడియోలో మొదటి విషయం ఏంటంటే ఉపదేశ విధానము. అలాగే దీని గురించి చెప్పబోయే ముందు నేను చెప్పే విషయాలు, శ్లోకాలు ఏమన్నా తప్పు ఉండొచ్చు, కానీ దాని యొక్క అర్థం మాత్రం ఎలాంటి తప్పులు లేకుండా వాటి యొక్క అర్థాలు మీకు పూర్తిగా అర్థమయ్యేలా చెప్తానని చెప్తూ వీడియో మొదలు పెడితే, ఉపదేశ విధానము. తదావందం తం శరణాగతం స్వం సంసారధవనలతపతం నిరీక్ష కారుణ్యరసాద్ర దృష్ట్యా దదాద్యాభితం సాస మహాత్మా. ఈ విధంగా మాట్లాడుతూ తనను శరణు పొందిన ఎలాంటి శిష్యునికైనా మహాత్ముడైన కిరు గురువు గారు కరుణాపూరిత చూపులతో చూచి అతనికి వెంటనే అభయాన్ని అందిస్తారు. విద్యాం చ తస్మా ఉపసతి మియుషే ముముక్షవే సాధు యాదోక్తకారణిం ప్రశాంత చిత్తయ సమాన్వితాయ తతో వ్యాదేశం కృపాయేవ కుర్యాత్. రెండోసారి విద్వాంస తస్మా ఉపసతి మిషే ముముక్షవే సాధు యదోక్తకారణీన్ ప్రశాంత చిత్తయ సమన్వితాయ తత్వోపదేశం కృపయేవ కుర్యాత్. శరణ కోరుచున్న వారికి, అలాగే ఎలాంటి మోక్షానికి సంబంధించిన ఆశ లేని కలవాడు, శాంతచిత్తుడు, అజ్ఞాన్ని పాటించేవాడు, సమాధి గుణం కలిగిన వాడు, అలాంటి సుగుణాలన్నీ కల సంపద గలవాడు, అలాగే సాధుశీలుడైన వ్యక్తి ఆ శిష్యునకు గురువు ఈ విధంగా ఉపదేశం చేయుచున్నాడు. గురువు గారు ఏం చెప్తున్నాడు అంటే, మహాభైష్ట విద్వాంస్తవానశ్యపాయ సంసార సింధోస్తరేణ్యస్తుపాయ యనైవ యదా యతయో స్వరూపరం తమేవ మార్గం తవ నిర్దిశ్యామి గురువు విద్యావంతుడు భయపడవలసిన అవసరం లేదు. నీకు ఎలాంటి అపాయం అనేది లేదు. సంసారం అనే సముద్రాన్ని మీరు అనుభవించేందుకు నీకు ఉన్న ఒక ఉపాయము ఉన్నది. ఎందరో యతీశ్వరులు ఏ మార్గాన్ని అనేది తరించిపోరో ఆ మార్గాన్ని నేను నీకు చూపుచున్నాను. అస్తుపాయో మహాన్ కచ్చేశ్చ సారా భయనాశన ఏన తీర్థ భవంబోధి పరమానందమప్యాసి. మళ్ళీ ఒకసారి. అస్త్యుపాయో మహాన్ కచ్చిత్స్యాం సారభయనాశన ఏన తీర్థ భవంబోధి పరమానందమప్యాసి. సంసారాన్ని చూసి భయపడను కుండా దానిని హరింపగల ఉపాయము ఒకటి ఉన్నది. దాని స దాని యొక్క సహమ సహాయాన్ని తీసుకొని మీరు ఈ సంసారాన్ని యొక్క సముద్రాన్ని ఇది తరించి పరమానందాన్ని పొందుదుగాక. వేదాంతార్థ విచారణేన జయతే జ్ఞానముత్తమం తేనాంత్యతిక సంసార దుఃఖనాశో భవత్యను. వేదాంతం యొక్క వాక్యములను అర్థాన్ని విచారణ చేయుట ఉత్తమ జ్ఞానం. ఇది సంసార దుఃఖంలోంచి బయటికి రావడానికి యొక్క మూలము. దాని వలన మిక్కిలి సంసార దుఃఖములు అంతరించిపోతాయి. శ్రద్ధ భక్తి జ్ఞాన యోగోన్ముక్షో ముక్తార్హేతున్ వక్తి సాక్షాత్రుచేతేర్గి ఏవైతేష్వతిష్టత్యముష్య మోక్షో విద్య కల్పిత దేహబంధ. మోక్షాపేక్ష కలవాడికి ముక్తి లభించవలనైనా అందువలన శ్రద్ధ, భక్తి, ధ్యానము, యోగము అనేవి మొదలైనవి కారణాలు అవుతాయి అనేది ప్రత్యక్షంగా వేదాల్లో చెప్పబడుతూ ఉన్నది. ఈ కారణాల యందు ఎవరు స్థిరంగా ఉంటాడో వానికి అజ్ఞానము వలన కల్పితమైన దేహబంధం నుంచి అతనికి పూర్తిగా విముక్తి దొరుకుతుంది. అజ్ఞానయోగ పరమాత్మనస్తవ హన్యత బంధస్తత ఏవ సంస్కృతి తయోర్వివేకోదిత బోధవగ్ని అజ్ఞాన కార్యం ప్రదహేత్ సమూలం. ప్రవ పరమాత్మ తన స్వరూపుడైన నీకు అజ్ఞాన కారణంగా ఈ ఆత్మతో బంధనము నీకు ప్రాప్తించబడినది. ఆ కారణము చేత నీకు సంసారం అనేది లభించినది. కాబట్టి ఆత్మ ఏది, అనాత్మ ఏది అనేది వివేకముతో చేయగా కలిగిన జ్ఞానరూపమే అగ్ని. దాని యొక్క అజ్ఞానము అగ్ని ద్వారా కార్యరూపము అవుతుంది. సంసారానికి సమూలంగా భస్మము చేసివేయగలదు అదే జ్ఞానరూపమైన అగ్ని.
శిష్యుడు ఇలా కోరుతున్నాడు గురువు గారితో, కృపయా శ్రూయతం స్వామిన్ ప్రశ్నో క్రియతే మయా తదుత్తరమహం శ్రుత్వ కృతార్థస్య వం స్వం భవన్ముతక. శిష్యుడు, స్వామి, దయచేసి నా మొర ఆలకించండి. నేను ఇలా ప్రశ్నించుచున్నాను మిమ్మల్ని. దీనికి మీ ద్వారా సమాధానం ఆలకించడానికి నేను కృతజ్ఞుడి అయ్యేదను. కో నామ బంధ కథమేష గతః కథం ప్రతిశస్య కథం విమోక్ష కో సవనాత్మ పరమక ఆత్మ తయోర్వివేక కథముచ్యతం. బంధనం అంటే ఏమిటి? అది ఎలా ప్రాప్తిస్తుంది? దాని యొక్క స్థితి ఎలా ఉంటుంది? దాని నుంచి ముక్తి ఎలా నాకు ప్రాప్తిస్తుంది? ఆత్మ కానిది అంటే ఏమిటి? పరమాత్మ అనేది ఏంటి? ఈ రెండిటి యొక్క వివేకము ఎలాంటిది? దయచేసి ఈ విషయాలన్నిటినీ నాకు తెలిసేలా చెప్పండి. గురువు గారు ఇలా చెప్తున్నారు, ధన్యోస్మి కృత కృత్యోషి పావితం తే కులం త్వయా యథా విద్య బంధముఖ్య బ్రహ్మీ భవితుచ్చమిచ్ఛాపి. నాయన, నీవు ధన్యుడివి. విద్య రూపముగా బంధము నుంచి విముక్తిని పొంది బ్రహ్మభావనను పొందుతూ పొందడానికి కోరుకుంటున్నాను. ఈ కారణము నీ చేత నీ వంశము పవిత్రంగా గావింపబడినది. ఇక మనం స్వప్రయత్నం యొక్క ప్రాధాన్యం గురించి మనం మాట్లాడుకుందాం. రుణ విమోచనకర్తార్థ పిచ్చు పితుశ్శాంతి సుతాదయ బంధమోచనకర్తతో స్వస్మాధన్యో న కశ్చన. తండ్రి యొక్క రుద రుణబంధమును తొలగించుటకు తన యొక్క పిల్లలు ముగ్గురు ఉందురు. కానీ తన సంసార బంధనమును తొలగించడానికి అన్యులు ఎవరూ కూడా పూనుకొనలేరు. దానిని నివారించుకోవడానికి తనకు తానే పూనుకొనవలెను. ఎవరి భవ భవబంధములను వారే తొలగించుకోవాలి. మస్తకన్యాస్తభరాతేర్దూకమన్యర్నివర్యతే క్షుదాది కృత దుఃఖం తు వినాస్త్యేన్యనకేనచిత్. తలపైనున్న బరువు వలన కలిగిన దుఃఖమును అన్యులు కూడా నీ నుంచి తీసుకువెళ్ళగలరు. కానీ ఆకలి దప్పికలు అనేవి కలిగిన దుఃఖము మానవుడు తనంతట తానే నివారించుకోవాలి. కానీ అన్యులెవరూ దాన్ని నివారించలేరు. పద్యమోషధ సేవ చక్రియయేన రోగిణ ఆరోగ్య సిద్ధి దృష్ట్యాశ్చ నన్యానుష్ఠిత కర్మణ. పద్య నియమమును పాటించుటూ ఎవరు ఔషధ సేవ చేయునో అతడు ఆరోగ్యం పొందడానికి మనము కళ్ళారా చూచుదాము. కానీ ఈ విధంగా ఇతరులు చేసిన కర్మల మూలాన ఎవరూ కూడా ఆరోగ్యాన్ని పొందలేరు. వస్తుస్వరూపం స్ఫుటభూత చక్షురూప స్వనైన వేద్యాన వేద్యం నను పండితేన చంద్రస్వరూపం నిజచక్షుషైవ జ్ఞాతవ్యామ్యాన్యాయరా గమ్యతే కిం. అలాగే ఆ విధంగా పండితుడు అనేవాడు వస్తురూపమును కూడా తన జ్ఞాన నేత్రంతో చూడవలసి ఉన్నది. అలాగే దానిని చూసి దానిలాగే తెలుసుకోవాలి. కానీ అది అన్యుల వలన సాధ్యం అవ్వదు. చంద్రుని స్వరూపం ఎవరినైనా తన కన్నులతో చూచి తెలుసుకోనవలెను. కానీ అది ఇతరుల వలన తెలిసిన అది ఎలాంటి ఉపయోగము ఉండదు. అవిద్య కామకర్మాదిపాశబంధం విమోచితం కశక్నుయాద్వినాత్మనాం కల్పకోటి శతరైపి. అజ్ఞానము వలన కోరిక, కర్మము మొదలైనవి వలన కలిగిన బంధములను తనంతట తానుగానే తొలగించుకోవాలి. కానీ నూరు కోట్ల కల్పములు కలిగించిన ఆ పని అన్యుల వలన సాధ్యమగదు. ఇక మనం ఆత్మజ్ఞాన మహత్వం గురించి మాట్లాడుకుందాం. న యోగేన న సంగేన కర్మణా న విద్యాయ బ్రహ్మత్యైకత్వబోధేన మోక్షసిద్ధ్యతేనన్యథా. మోక్షమన్నది యోగం వలన కానీ, వాటి యొక్క స్నేహం వలన కానీ, కర్మ వలన కానీ, విద్యం వలన కానీ అది సిద్ధించదు. అది కేవలం ఒక్క బ్రహ్మమైక బ్రహ్మ యొక్క ఆత్మబోధన వల్ల ఒకటే అనుభవపూర్వకంగా తెలుసుకునే జ్ఞానం ఒక్కటే మీకు సిద్ధించుతుంది. కానీ ఇంకా ఏదో ఎలాంటి విషయాల ద్వారా కానీ అది మీకు సిద్ధింపదు. వినయ రూప సౌందర్యం తత్రివాదన సౌష్ఠవం ప్రజారంజన మాత్రం ధన్న సామ్రాజ్యాయ కల్పతే వాగ్వైఖరి శబ్దరు శబ్దర్గూర్గి శాస్త్ర వ్యాఖ్యాన కౌశలం వైదుష్యాం విదుషాం తద్వద్భుక్తయే నతు ముక్తయే. వీణ యొక్క రూప సౌందర్యమునకు దాని తీగలను మ్రోగించుటలో సంపాదించుకొనను నైపుణ్యానికి ప్రజలు రంజింప చేయుటకు మాత్రమే వాటికి లభిస్తుంది. కానీ దాని వలన సామ్రాజ్యం ఏది దొరకదు. అలాగే పండితులు వాక్చాతుర్యము, ధారావాహికంగా మాట్లాడగలిగిన నేర్పు, శాస్త్ర విషయములు వ్యాఖ్యానింపక కౌశల్యము, పాండిత్యము ఇవన్నీ కూడా భోగానికి హేతువు కావు, అంటే భోగానికి ఎలాంటి సహాయము కావు, అవి అడ్డంకులే కావు. కానీ మోక్షానికి హేతువులు అవుతాయి, అడ్డంకులు అవుతాయి. అవిఘ్నతే పరే తత్వశాస్త్రాదిస్తు నిష్ఫల విజ్ఞాతేపి పరే తత్వే శాస్త్రాధిస్తు నిష్ఫల. పరతత్వం తెలియని దశ నుంచి శాస్త్రాధ్యయనము నిరర్ధకమయ్యగును. తెలిసిన దశ నుంచి నిరర్ధకము కూడా అవుతుంది. తెలియని దశలో శాస్త్రం అధ్యయనం తగిన విధంగా సార్థకం చేసుకోలే లేకపోతే తెలిసిన దశలో కూడా దాని ఆవశ్యకత లేదన్నట్లే నువ్వు భావించాలి. శబ్దజాలం మహారణ్యం చిత్రభ్రమణ కారణం అత ప్రయత్నాజ్ఞత్వవ్యం తత్వజ్ఞ తత్వమాత్మనా. శబ్దజాలము మహారణ్యం వంటిది. శబ్దంతో కూడిన మాయ అనేది మహా అరణ్యం వంటిది. అది చిత్త విభ్రమమును కలిగించును. అది చిత్ర విచిత్రమైన భ్రమలను కలిగించును. కాబట్టి ఒక తత్వవేత్త అయిన మహాపురుషుడు వలన దానిని ప్రయత్నపూర్వకంగానే ఆత్మతత్వము ద్వారా ఎరుగవలెను. అజ్ఞాన సర్పదతుష్య బ్రహ్మజ్ఞానౌషధం వినా కిం వైదశ్య శస్త్రైశ్చ కిము మంత్రై కిమౌషధే. అజ్ఞానం అనే సర్పం చేత కాటు వేయబడిన వారికి బ్రహ్మజ్ఞానం అనే ఔషధం అనేది ఆపేక్షితమవుతుంది, అంటే అవసరమవుతుంది. కానీ వానికి వేదముల వలన కానీ, శాస్త్రముల వలన కానీ, మంత్రముల వలన, ఔషధముల వలన ప్రయోజనం ఏమి ఉంటుంది? అలాగే మనం ఈ రోజుకి ఈ నాలుగు విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. రేపు మనం అంటే ఇంకొక నెక్స్ట్ వీడియోలో మనం ఏం మాట్లాడుకుందాం అంటే, మనం ఈ రోజు వరకు మాట్లాడుకున్నది ఆత్మజ్ఞాన మహత్యం గురించి దాకా మాట్లాడుకున్నాం. రేపు మనం అపరోక్ష అనుభవం యొక్క ఆవశ్యకత ఏంటి, ప్రశ్న యొక్క విచారణ అంటే ఏంది, స్థూల శరీరం గురించి వర్ణన, విషయ నింద, ఇలాంటి నాలుగు విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితేనే మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చకపోయినా సరే డిస్లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాని ఈ వీడియోని స్కిప్ చేసి జస్ట్ ఒక వన్ మినిట్ అయినా వీడియోని చూసి నచ్చకపోతే డిస్లైక్ చేయండి, నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.